కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Samagra Shiksha Abhiyan ఒప్పంద ఉద్యోగులు మూడు రోజుల నుంచి రీలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. వారిని రెగ్యులరైజ్ చేయాలని, అంతవరకు పే స్కేల్ అమలు చేయాలని వారు కోరుతున్నారు. గత ఇరవై సంవత్సరాల నుంచి ఒప్పంద ఉద్యోగులుగానే చేస్తున్నామని, తమను ప్రభుత్వం కనికరించి రెగ్యులరైజ్ చేయాలని కోరుతున్నారు. వనపర్తి జిల్లాలో దాదాపుగా ఐదు వందల మంది ఉద్యోగాలు ఉన్నారు. వారు ఎందుకోసం ధర్నా చేస్తున్నారు, వారి డిమాండ్స్ ఏంటి అనేది వారిని ఒకసారి అడిగి తెలుసుకుందాం.
నేను పన్నెండేళ్ల నుంచి కేజీబీలో పనిచేస్తున్నాను. పన్నెండేళ్ల నుంచి పదహైదు వేల నుంచి ముప్పై వేలకు అయింది మా జీతము. మాకు కనీస ఉద్యోగ భద్రత లేదు. ఆ, మేము నైట్ డ్యూటీలు చేసి వెళ్ళే క్రమంలో మాకు ఏమైనా అయినా కూడా మాకు ఎటువంటి షూరిటీ లేదు. ఒక హెల్త్ కార్డు కానీ ఎటువంటివి లేవు. కనీసం మాకు టైం స్కేల్ ఇస్తూ మాకు శ్రమకు తగ్గట్టుగా మమ్మల్ని గుర్తించాలి. గవర్నమెంట్ మేము ఒక ఉద్యోగులం ఉన్నామని కూడా గుర్తించట్లేదు. మమ్మల్ని గుర్తించాలని కేజీబీవీలందరి సమక్షంలో, సమగ్ర శిక్ష అందరి సమక్షంలో కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు పద్మ. నేను కేజీబీవి పెబ్బేరు స్పెషల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి కాంట్రాక్టు పద్ధతిన కేజీబీవీలో పనిచేయడం అనేటటువంటి జరుగుతుంది. అయితే కాంట్రాక్టు పద్ధతిలో అందరికీ చాలీ చాలనటువంటి జీతాలు ఉండడం వల్ల సమగ్ర శిక్షకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులమంతా కూడా ఈ రోజు రోడ్డు మీద నిలబడినాము. మాకు సమాన పనికి సమాన వేతనం అనేటటువంటిది కల్పించాలి. అదేవిధంగా రెగ్యులర్ చేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉన్నాము. కనీసం మినిమం ఇప్పుడు మినిమం టైం స్కేల్ అన్నా మాకు ఇచ్చే విధంగా సీఎం గారు హామీ ఇవ్వాలని చెప్పేసి సీఎం గారికి మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాం. మేమందరం కూడా మా మేము చేస్తున్నటువంటి శాంతియుతమైనటువంటి ధర్నాను అందరూ కూడా గొప్ప మనసుతో ఆలోచన చేసి మాకు మినిమం టైం స్కేల్ వచ్చే విధంగా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్. Thank you.
గంధం చంద్రశేఖర్, వనపర్తి జిల్లా సమగ్ర శిక్ష జిల్లా అధ్యక్షుని. మేము రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కలెక్టరేట్ల ముందు నిరసన దీక్షలు చేసినప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నేటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు సమగ్ర శిక్ష కింద విద్యాశాఖలో పనిచేస్తున్న ఒప్పంద ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తాను, తప్పకుండా మీకు సచివాలయానికి పిలిచి మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే తీపి కబురు అందిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ హామీ వంద రోజుల్లోనే చే నెరవేరుస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ కోసమే ఈ రోజు మేము అడుగుతున్నాం. కాబట్టి మేము ఈ రోజు కూడా వంద రోజులు కాదు, సంవత్సరం అయింది, ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవ సంబరాలకు వెళ్తుంది, సంబరాలు చేసుకుంటుంది. కానీ మాకు మాత్రం ఆకలి బాధగా ఉంది, ఆకలి మంటగా ఉంది. కాబట్టి మేమందరం కూడా ఈ రోజు అదే హామీని నెరవేర్చండి, మాకు ఇంకా రెగ్యులరైజ్ కాలేదు, కనీసం బేసిక్ పే లేదు, మినిమం టైం స్కేల్ లేదు, ఉద్యోగ భద్రత లేదు, జీవిత బీమా లేదు, ప్రమాద బీమా లేదు, హెల్త్ కార్డ్స్ లేవు, పిఎఫ్ సౌకర్యం లేదు, చనిపోతే మా వారసులకు ఉద్యోగాలు లేవు, చనిపోతే ఫ్యూనరల్ ఛార్జెస్కు కనీసం పది రూపాయలు లేదు. కాబట్టి ఖచ్చితంగా మా ఉద్యోగాలను మీరు ఇచ్చిన హామీని నెరవేర్చమని మేము చెప్తా ఉన్నాం. గొంతెమ్మ కోరికలను కోరడం లేదు.